ఇవాళ దేశవ్యాప్తంగా bjp ఆఫీసుల ముట్టడికి Congress పిలుపునిచ్చింది. ఈ మేరకు టీపీసీసీ ఆధ్వర్యంలో Gandhi Bhavan నుంచి bjp కార్యాలయం వరకు నిరసన ర్యాలీ నిర్వహించనున్నారు. నేషనల్ హెరాల్డ్ విషయంలో ఏఐసీసీ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీలపై ఈడీ కేసులు పెట్టింది. ఈ నేపథ్యంలో ఢిల్లీ కోర్టు ఈడీ కేసుల్ని తప్పుపట్టిన అంశాల్ని ప్రజలకు వివరించేందుకు నిరసన ర్యాలీ నిర్వహించనున్నారు. ఈ ర్యాలీలో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, సీనియర్ Congress నాయకులు పాల్గొనున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ అజీం అందిస్తారు. అజీం, చెప్పండి.
ఈ రోజు దేశవ్యాప్తంగా ఏఐసిసి నేషనల్ హెరాల్డ్ కేసు విషయంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీని bjp రాజకీయ కక్షలో భాగంగా కుట్రపూరితంగానే ఇబ్బంది పెడుతుందని చెప్పి ఏదైతే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి bjp కార్యాలయం ముట్టడికి నిరసన కార్యక్రమాన్ని పిలిపించింది. సో ఇందులో భాగంగా Telangana లో కూడా పిసిసి అధ్యక్షుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే అన్ని bjp కార్యాలయాల ముందు నిరసన కార్యక్రమం చేయాలని చెప్పి కూడా పిలుపుని hyderabad టీసీసీ అధ్యక్షుడు మోహిత్ ఆధ్వర్యంలో ఏదైతే పిసిసి అధ్యక్షుడు కూడా ఏదైతే bjp ఆఫీసు ముట్టడి కార్యక్రమానికి నిరసన కార్యక్రమానికి కూడా వెళ్ళున్నారు. అయితే ఇటీవలే ఏదైతే నేషనల్ హెరాల్డ్ కేసు విషయంలో bjp పదే పదే కూడా మనీ లాండరింగ్ జరిగింది, దీంట్లో ఉన్నటువంటి అక్రమంగా పైసలు తిన్నారని చెప్పి ఏదైతే ఆరోపణలు చేస్తూ సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై పదే పదే కేసులు పెడుతూ ఈడీ కేసులు పెడుతూ వచ్చింది. ఈ నేపథ్యంలో ఇటీవల ఢిల్లీ హైకోర్టు ఏదైతే ఈడీ వేసినటువంటి ఛార్జ్ షీట్ ని కొట్టేసింది. సో దాంట్లో చాలా స్పష్టంగా చెప్పింది, దీంట్లో ఎక్కడ ఎలాంటి అవినీతి అక్రమాలు కానీ మనీ లాండరింగ్ కానీ ఏది జరగలేదు అని చెప్పి చాలా స్పష్టంగా ఏదైతే చెప్తూ ఏదైతే ఢిల్లీ హైకోర్టు ఈ పిటిషన్ ని ఆ కొట్టేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇది ప్రజలకు వివరించాలి. నేషనల్ హెరాల్డ్ కేసు విషయంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, congressparty అప్పుడున్నటువంటి నాయకత్వం ఎవ్వరూ కూడా ఎలాంటి అక్రమాలకు కానీ అవినీతికి కానీ పాల్పడలేదు. కేవలం bjp అగ్రనాయకత్వం, మోదీ, అమిత్ షా వీరంతా కూడా కావాలనే రాజకీయ కక్షలో భాగంగానే సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై అక్రమ కేసులు పెడుతున్నారని చెప్పి ప్రజలకు తెలియచేయాలి అని చెప్పి ఈ నిరసన కార్యక్రమాన్ని ఏదైతే congressparty ఏఐసీసీ పిలుపునిచ్చిందో ఈ నేపథ్యంలో అంశాన్ని చేరవేర్చారు. ఎందుకంటే రోజు రోజు ప్రజల్లో రాహుల్ గాంధీకి పెరుగుతున్న ఆదరణ చూసి రాహుల్ గాంధీని, సోనియా గాంధీని రాజకీయంగా ఇబ్బంది పెట్టి వారిని రాజకీయంగా ఆలోచన చేయకుండా కేవలం ఇలాంటి కేసుల ద్వారా కోర్టులకు, పోలీస్ స్టేషన్లకు తిప్పుతూ ఉన్నారనే ఆలోచనతో bjp చేస్తున్నటువంటి ఈ అక్రమాలను ప్రజలకు వివరించాలనే దానిపైన ఏదైతే ఈ పిలుపునిచ్చినట్టు కూడా స్పష్టం చేస్తుంది. మరికొద్ది సేపట్లో దేశవ్యాప్తంగా కూడా అన్ని bjp కార్యాలయాలు Congress పార్టీకి సంబంధించిన నేతలు ముట్టడిస్తారు. మరి కాసేపట్లో Gandhi Bhavan నుంచి కూడా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ముఖ్య నేతలందరూ కూడా ఏదైతే bjp కేంద్ర కార్యాలయం నాంపల్లిలో ఉన్నటువంటి కేంద్ర కార్యాలయాన్ని కూడా ముట్టడించి నిరసన తెలిపేటట్టు సిద్ధమవుతున్నారు.
Right Azeem, thank you.